అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి చికెన్ frypiecebiryani. చాలా అంటే చాలా ఈజీగా చేయొచ్చు. ఈ పద్ధతిలో చేశారంటే చాలా క్విక్గా కూడా అయిపోతుంది. రుచి మాత్రం అచ్చం స్టార్ హోటల్ రుచి ఉంటుందనుకోండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా ఈ చికెన్ బిర్యానీ కోసం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సన్నగా చీలికల్లాగా కట్ చేసుకొని ఉల్లిపాయలను అయితే ఆయిల్లో ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని బ్రౌన్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లోకి పుదీనా ఒక గుప్పెడు, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక 2 లేదా 1 పచ్చిమిర్చి, ఒక 3 స్పూన్ల దాకా పెరుగు వేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మనకి చికెన్ మ్యారినేషన్కి ఉపయోగపడుతుంది. అయితే ఈ మిక్సర్ గురించి చాలా మంది అడుగుతున్నారు. ఫస్ట్ ఈ మిక్సర్ గురించి చూద్దాము. Agaro Regal 3 Jar Personal Blender. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను. ఇందులో ఏవైనా సరే చాలా స్మూత్గా బ్లెండ్ అవుతాయి. Juices, milk shakes, masala powders, chutneys, idli, dosa పిండి లాంటివి కూడా సులువుగా రుబ్బేసుకోవచ్చు.
ఈ
బ్లెండర్కి ఎక్స్ట్రాగా మనకి zipper lid, sieve lid, resealable lid 3 వస్తాయి. వీటితో మనం అవసరాన్ని బట్టి జార్ని అయితే క్లోజ్ చేసుకొని పెట్టుకోవచ్చు. దీని కెపాసిటీ వచ్చేసి 400 watts power, stainless steel blades, copper motor వస్తుంది. చట్నీస్ అలా గ్రైండ్ చేసుకున్న ఇలా బ్లేడ్ని సెపరేట్ చేసుకుని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ కాస్ట్లోనే అందరికీ అందుబాటులో ఉంది. అమెజాన్లో అయితే తీసుకున్నాను. లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, లేదా మీరు డైరెక్ట్గా అమెజాన్ వెబ్సైట్లో Agaro Regal పర్సనల్ బ్లెండర్ అని టైప్ చేసి సర్చ్ చేసి పర్చేస్ చేయొచ్చు. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. 100% మీరు చట్నీస్ అయినా పౌడర్స్ అయినా ఇందులో పర్ఫెక్ట్గా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ పుదీనా పేస్ట్ అయితే ఫైన్గా గ్రైండ్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టుకుందాము. దీంతో పాటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా గ్రైండ్ చేసుకున్నాను. ఇది కూడా చూడండి ఎంత ఫైన్గా గ్రైండ్ అయిపోయిందో. ఇక ఈ రెండింటిని పక్కన పెట్టేసి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని గ్రైండ్ చేసుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ని ఇందులో వేసేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక అర స్పూన్ గరం మసాలా పొడి, ఒక పావు స్పూన్ దాకా పసుపు కూడా వేసుకోండి. నేనైతే ఫస్ట్ వేయటం మర్చిపోయాను. ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కూడా ఒక గుప్పెడు ఇందులో ఇలా మెత్తగా క్రష్ చేసుకొని వేసుకోండి. ఇక ఇవన్నీ వేసుకున్న తర్వాత చికెన్కి ఈ మసాలా మొత్తం బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడే ఒక 1 స్పూన్ దాకా నిమ్మరసం కూడా వేసుకోండి. ఇలా నిమ్మరసం కూడా వేసుకొని మ్యారినేషన్ చేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకున్నామంటే చికెన్ మనకి చాలా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. అచ్చంగా రెస్టారెంట్లో ఎంత సాఫ్ట్గా ఉంటుందో పీసు అంత సాఫ్ట్గా అయిపోతుంది. నేనైతే ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేశాను. ముందు పసుపు వేయటం మర్చిపోయాను కదా, పావు స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత frypiecebiryani కదా మనం చేస్తుంది. సో ఫ్రై చేసుకోవటం కోసం ఒక కడాయిలో ముందుగా మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఆయిల్ని ఒక 2-3 స్పూన్ల దాకా వేసుకొని ఇందులో ఇలాచి, చెక్క, లవంగాలు వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత మ్యారినేషన్ చేసుకొని పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకొని చికెన్ మొత్తం డ్రైగా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. మూత పెట్టే ఉడికించుకోండి. అప్పుడే మనకి చికెన్ సాఫ్ట్గా అయిపోతుంది. చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చేసి.
చూసారు కదా, ఇలా ఒక 2-3 సార్లు ఫస్ట్ మూత పెట్టేసి చికెన్ అంతా ఒక 70% ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఈ లోపు బిర్యానీ కోసం రైస్ నానబెట్టేస్తున్నాను. 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల వాటర్ వేసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. ఇలా బియ్యం కడిగిన వెంటనే ఎసరు పోసుకొని పక్కన పెట్టుకున్నామంటే తర్వాత కొలతతో ఇబ్బంది ఉండదు. ఈ లోపు మనకి చికెన్ కూడా ఒక 60-70% వరకు ఉడికిపోయింది. వాటర్ కూడా మొత్తం ఇంకిపోయాయి చూడండి. ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయని ఇలా చీలికలాగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా ఒక 70% ఉడికిన తర్వాత వేసుకుంటే ఉల్లిపాయ ముక్క బాగా సాఫ్ట్గా ఉంటుంది, చికెన్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇక ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా ఇందులో కొంచెం కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఒకసారి బాగా కలిపి కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసేయండి. చికెన్ మాత్రం చాలా టెండర్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. నార్మల్ చికెన్ ఫ్రై అయినా సరే ఈ ప్రాసెస్లో చేశారంటే అద్భుతంగా ఉంటుంది వేడివేడి అన్నంలోకి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక బిర్యానీ కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను, ఉల్లిపాయ ఫ్రై చేసుకున్న ఆయిల్. ఇందులో బిర్యానీ మసాలాలన్నీ వేసుకోండి. చెక్క, లవంగ, ఇలాచీ, బిర్యానీ ఆకు, అనాస పువ్వు ఇలా అన్నీ వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత టొమాటో ముక్కలు, పచ్చిమిర్చి, ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక గుప్పెడు పుదీనా, కొంచెం కరివేపాకు వేసుకొని వీటన్నింటినీ కూడా ఫ్రై చేసుకోండి. టొమాటో ముక్కలు మనకి సాఫ్ట్గా అయిపోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే రుచికి తగ్గట్లుగా మొత్తం బిర్యానీకి సరిపడా ఉప్పు వేసుకోండి. నేనైతే బిర్యానీ అంటున్నాను, కాదు ఇది పలావ్ అంటారా, ఓకే మీ ఇష్టం అనమాట. పేరుదేముందండి, రుచి ముఖ్యం కదా. ఇందులో తర్వాత షాహీ బిర్యానీ మసాలా ఒక స్పూన్ వేసుకొని ఒక పావు స్పూన్ దాకా కారం, కొంచెం కొత్తిమీర తరుగు వేసుకోండి. ఇక ధనియా జీరా పౌడర్ కానీ గరం మసాలా కానీ ఏమీ అవసరం లేదు, ఒక్క స్పూన్ బిర్యానీ మసాలా వేసుకుంటే చాలు. ఈ మసాలాలు కూడా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం కడిగి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ ప్లస్ ఎసరు రెండు పక్కన పెట్టేసుకున్నాం కదా, వీటన్నింటినీ ఇందులో వేసుకొని ఒకసారి కలిపేసి ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఈ టైంలోనే కొంచెం యాడ్ చేసుకోండి. ఒక 2 స్పూన్లు దాకా నిమ్మరసం కూడా వేసుకున్నారంటే అన్నం మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇక మూత పెట్టేసి అన్నం ఒక 70% ఉడికేంత వరకు ఉడికించుకోవాలి ఈ బాస్మతి రైస్. చూసారు కదా, ఒక 70% వరకు ఉడికిపోయింది. లైట్గా ఎసరు ఉన్నాయి మనకి ఇందులో. ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని కలిపి కొంచెం పైన కొత్తిమీర, పుదీనా తరుగు వేసుకోండి. ఇప్పుడు దీని మీద మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ని పైన రైస్ మీద సెట్ చేసుకోవాలి. మనం ఎక్కువ కష్టపడే పని కూడా లేదు ఈ ఫ్రై పీస్ బిర్యానీకి అయితే. టేస్ట్ మాత్రం అచ్చంగా మనకి బయట హోటల్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఫైనల్ అవుట్పుట్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక మనం ఫ్రై చేసుకున్న మొత్తం చికెన్ అంతా ఈ రైస్ మీద వీడియోలో చూపించిన విధంగా మొత్తం ఈక్వల్గా సెట్ చేసుకొని పైన కొంచెం మరలా పుదీనా, కొత్తిమీర తరుగు వేసుకొని బ్రౌన్ ఆనియన్స్ని ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ బ్రౌన్ ఆనియన్స్ని మొత్తం ఫుల్గా వేసేసుకోండి.
ఇలా వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని పైన అరిటాకు ఉంటే అరిటాకు వేసి కవర్ చేసి మూత పెట్టుకోండి. మనకి స్టీమ్ బయటికి రాకుండా ఉంటుంది, త్వరగా కుక్ అవుతుంది. ఎట్ ఏ టైం మనకి ఫ్లేవర్ మిస్ అవ్వకుండా ఉంటాము. మొత్తం ఉడికిన తర్వాత ఇలా అరిటాకు పెట్టి మూత పెట్టేసి పైన ఏదైనా బరువు పెట్టుకున్నామంటే దమ్ అయిపోతుంది లోపల. కరెక్ట్గా ఒక 10 నిమిషాలు అలా స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మరొక 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశారంటే చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. చికెన్ frypiecebiryani చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు పలావ్ అనండి, బిర్యానీ అనండి, అది మీ ఇష్టం. టేస్ట్ మాత్రం ఇచ్చి పడేస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం. నేనైతే ఈ మధ్యన రెగ్యులర్గా ఇలానే చేస్తున్నాను. పిల్లలు అందరూ ఇష్టంగా తింటారండి.
ఎక్కువ.
ఆయిల్ ఉండదు, ఎక్కువ మసాలాలు ఉండవు, ఎక్కువ కష్టపడే పని కూడా ఉండదు. టేస్ట్ మాత్రం అదే విధంగా చాలా రుచిగా ఉంటుంది. మీరు బిర్యానీ స్టార్ హోటల్ నుంచి తెచ్చుకున్నా సరే దీన్ని మించి అయితే ఉండదనుకోండి, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. దీనిలోకి కాంబినేషన్గా ఎలాంటి కర్రీ కూడా అవసరం లేదు, మీ ఇష్టం అనమాట. మాకు కర్రీ కూడా కావాలనుకుంటే నాన్ వెజ్ కర్రీ ఏదైనా సరే బాగుంటుంది. ఉల్లిపాయ ముక్క కూడా తగిలించి తిన్నారంటే ఒక్కో ముద్ద తింటుంటే నోట్లో బ్లాస్టే అనుకోండి, అంత బాగుంటుంది. ఈ బిర్యానీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.